Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి వారి సీనియర్ జత అండి. ఈరోజు నిర్వహించే సీనియర్ విభాగానికి వచ్చాయండి. గంగదేవిపల్లి, దొనకొండ మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు నిర్వహించే సీనియర్ పందానికి వచ్చాయండి జత. సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి వారి సీనియర్ జత అండి. ఈ గిత్త పేరు వచ్చేసి చోటుబాయ్, ఆ గిత్త పేరు వచ్చేసి అక్బర్ బాయ్. సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి వారి సీనియర్ జత అండి. ఈరోజు గంగదేవిపల్లిలో నిర్వహించే సీనియర్ విభాగానికి వచ్చాయండి. గంగదేవిపల్లి, దొనకొండ మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు నిర్వహించే సీనియర్ విభాగానికి వచ్చాయండి జత. చోటు భాయ్, అక్బర్ భాయ్ ఈ గిత్తల పేర్లు వచ్చేసి. మన ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుందండి.